West బెంగాల్లో ప్రస్తుతం జరుగుతున్న ఎస్ఐఆర్ ప్రక్రియను మొత్తాన్ని ట్యాంపరింగ్ చేసే ప్రయత్నాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా నార్త్ ట్వంటీ ఫోర్ పరగణ డిస్టిక్లో ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే ఒక వ్యక్తి ఇంట్లోకి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ వలసదారుడు వచ్చాడు. అతను కొన్ని రోజులు మీ ఇంట్లో ఉంటాను అని ఆ వ్యక్తులను నమ్మబలికాడు. వాళ్ళకు కొంత డబ్బులను సైతం ముట్టజెప్పాడు. ఆ తర్వాత ఎస్ఐఆర్ ప్రక్రియలో ఉన్నట్టుండి ఆ ఇంట్లో వాళ్లకు సైతం తెలియకుండా అతను వెళ్ళి నేను ఈ ప్రాంతానికి చెందినవాడను, ఆ ఇంట్లో వాళ్ళు తన తల్లిదండ్రులు అని చెప్పుకునే విధంగా ఎస్ఐఆర్ ప్రక్రియలో తన పేరును నమోదు చేయించుకున్నాడు. ఆ తర్వాత ఇంటి ఓనర్ ఈ ప్రమాదాన్ని గుర్తించి వెంటనే మీడియా ముఖంగా వచ్చి ఈ అన్యాయాన్ని బయటకు చెప్పుకున్నాడు. అతను ఎవరో కూడా నాకు తెలియదు, అతను బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చిన వ్యక్తి, అతను నాకు తెలియకుండానే మా పేర్లను ఎస్ఐఆర్ ప్రక్రియలో నమోదు చేయించుకున్నాడు అని బయటికి చెప్పడంతో ఈ దారుణం అంతా బయటపడింది. అయితే బయటకు వచ్చిన సంఘటన ఇదొక్కటే కానీ బయటికి రానివి, లోపల జరుగుతున్నవి ఇంకా ఎన్ని ఉన్నాయో, ఎన్ని దారుణాలు జరిగాయో దీన్ని బట్టే మనం ఒక అంచనా వేసుకోవచ్చు.